మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మీ జీవితంలో అన్నీ చెడిపోతున్నాయన్న భావన? ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా మీ దగ్గర ఉన్న చిన్న ఆశ కూడా మాయమవుతున్నట్టుగా. కాని ఒకసారి ఆలోచించండి. మన జీవితాన్ని నాశనం చేస్తున్నట్టుగా కనిపించే అదే విషయం మనల్ని రక్షిస్తున్నదే కావచ్చు. ఈ కథ వినండి. ఒకసారి ఒక నౌక సముద్రంలో పెద్ద తుఫాన్లో చిక్కుకుంది. నౌక పూర్తిగా ధ్వంసమై అందరూ మునిగిపోయారు, ఒక మనిషి తప్ప. దేవుని దయతో ఆ మనిషి బతికి బయటపడి ఒక ఖాళీగా ఉన్న దీవికి కొట్టుకుపోయాడు. కొంతసేపటి తర్వాత అతనికి స్పృహ వచ్చింది. చూసేసరికి దీవిలో ఒక్కరే ఉన్నాడు. భయంతో అతను దేవుణ్ణి ప్రార్థించాడు. ఓ దేవుడా, దయచేసి నాకు సహాయం చేయండి, ఎవరో పంపండి. రోజులు గడిచాయి. ఎవ్వరూ రాలేదు. అతను బీచ్పై నిద్రపోయేవాడు. ప్రతి ఉదయం కొత్త ఆశతో లేచేవాడు. ప్రతి సాయంత్రం నిరాశతో గడిపేవాడు. చివరికి ఈ దీవిలో ఒంటరిగా జీవించడం తన విధి అనుకున్నాడు. చెక్కలు గడ్డి సేకరించి ఒక చిన్న గుడిసె కట్టుకున్నాడు. నౌకలో మిగిలిన వస్తువులను గుడిసెలో పెట్టుకున్నాడు. కొబ్బరి, చేపలు తిని బతికేవాడు. కాలక్రమేణా ఆ జీవితం అతనికి అలవాటయ్యింది. ఒకరోజు వంట చేసుకోవడానికి అగ్నిటెట్టి బయటికెళ్లాడు. తిరిగి వచ్చి చూస్తే అతని గుడిసె అగ్నిలో కాలిపోతుంది. తనకున్న ఒక్క ఆశ్రయం నిమిషాల్లో బూడిదైపోతుంది. బాధతో, కోపంతో ఆకాశం వైపు చూసి అన్నాడు, ఓ దేవుడా, నేను ఎంత ప్రయత్నించాను, నువ్వు వినలేదు. నా దగ్గర ఉన్న ఒక్క గుడిసెను కూడా కాల్చేశావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? సాయంత్రమంతా దేవుణ్ణి తప్పుపట్టాడు. చివరికి అలసిపోయి బీచ్పై నిద్రపోయాడు. ఉదయం పెద్ద శబ్దం విని లేచాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక నౌక దీవి దగ్గర నిల్చుంది. అతను నమ్మలేకపోయాడు. చివరకు సహాయం వచ్చింది. నౌకపైకి ఎక్కి కెప్టెన్ అడిగాడు, మీకిక్కడ ఉన్నానని ఎలా తెలిసింది? కెప్టెన్ సమాధానమిచ్చాడు, ఈ దీవి నుంచి అగ్ని సంకేతం కనిపించింది. ఎవరో ఇక్కడ చిక్కుకుపోయారని అర్థమైంది. అతను ఆశ్చర్యపడి అన్నాడు, కాని నీ ఎలాంటి సంకేతం పెట్టలేదు? కెప్టెన్ చిరునవ్వుతో నవ్వాడు. ఆ అగ్ని సంకేతం చూసినందుకే మేం వచ్చాము. అప్పుడు అతనికి వెంటనే గుర్తొచ్చింది, కాలిపోయిన గుడిసె. తనకు నష్టమనుకున్న అదే అగ్ని తనను రక్షించున్న సంకేతమని అతను గ్రహించాడు. అతను అర్థం చేసుకున్నాడు, దేవుని ప్రణాళిక తన ప్రణాళిక కంటే ఎంతో పెద్దది. మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మనం ప్లాన్ చేసినట్టు జరగకపోతే మనసు విరిగిపోతుంది. మనమే అడుగుతాము, ఇది ఎందుకు జరుగుతోంది అని. కాని కొన్నిసార్లు మనకు సమస్యనా కనిపించే విషయం మనకు మంచి జరగడానికి మార్గం కావచ్చు. దేవుని యోచనలు మనకు పూర్తిగా అర్థం కావు. మన ప్రయత్నాలు, ఆయన సమయం కలిసి వస్తే అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీ ప్లాన్లు ఫెయిల్ అవుతున్నప్పుడు, జీవితం మీకు వ్యతిరేకంగా నడుస్తున్నట్టుగా అనిపించినప్పుడు ఇదో విషయం గుర్తుంచుకోండి. బహుశా దేవుడు ఒక అగ్ని వెలిగిస్తున్నాడు, మీను నాశనం చేయడానికి కాదు, మిన్ను రక్షించడానికి. దేవుని ప్రణాళిక ఎప్పుడు పెద్దది, ధైర్యమైనది, ఇంకా మరింత మంచిది మీ ప్లాన్ల కంటే.
ఈ కథ మీ హృదయాన్ని తాకితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి మంచి కథల కోసం the Telugu thinker ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సంతోషంగా ఉండండి, శాంతిగా జీవించండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.